ఒక అద్భుతమైనటువంటి వీడియోని John White and Bill Mast గారు what does onpassive mean అని ఒక అద్భుతమైనటువంటి వీడియోని మనకు పంపించారు. ఆ వీడియో టోటల్ వరల్డ్ వైడ్ మంది వైరల్ అయింది. అందులోని సారాంశం తెలుగులో మీ అందరి కోసం చాలామంది అడిగారు మన ఫౌండర్స్, సార్ ఒకసారి ఆ ఇంగ్లీష్లో ఉన్నటువంటి means onpassive means onpassive means onpassive means అని అంటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి సార్, మాకు అర్థం కాకపోయినా అందులోని కొంచెం సారాంశాన్ని మాకు తెలుపగలరా మన తెలుగు వాడుక భాషలో అని చెప్పారు. రైట్ అండి, మీ అందరి కోసం చెప్తున్నానండి. What does onpassive means? Onpassive అంటే ప్రజలను ప్రేమించడం, వారు ఎక్కడ ఉన్నా, ఏ జాతి అయినా సరే, ఏ మతమైనా సరే, వారి వద్ద ఎంత డబ్బు ఉన్నా పర్వాలేదు, ఎంత డబ్బు ఉన్నా వారి వద్ద లేదు అనుకున్నా పర్వాలేదు. onpassive అంటే ప్రజల పట్ల జాలి మరియు శ్రద్ధ కలిగి ఉండటం. onpassive అంటే total financial freedom. onpassive అంటే ఎప్పుడు దుకాణానికి వెళ్ళనవసరం లేదు మరియు కిరాణా బిల్లు మరియు యుటిలిటీ బిల్లులను చెల్లించడం గురించి చింతించకూడదు. onpassive అంటే మీరు రోజు నుండి రోజు వరకు ఎలా జీవిస్తున్నారనే దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. onpassive అంటే ఈ ప్రపంచంలో లక్షలాది మంది ప్రజలు చేసే విధంగా ప్రతిరోజు రాత్రిపూట ఆకలితో పడుకోకూడదు. onpassive అంటే క్లీన్ డ్రింకింగ్ వాటర్ కలిగి ఉండటం. onpassive అంటే ప్రపంచంలో అత్యుత్తమ వైద్య సంరక్షణను పొందగలగడం. onpassive అంటే పిల్లల చదువు కోసం ఎలా చెల్లించాలో చింతించకూడదు. onpassive ఒక విప్లవాత్మకమైనది, నిష్క్రియాత్మకమైనది స్మారక చిహ్నం. onpassive అంటే lifting up humanity. onpassive అంటే నన్ను క్షమించండి అని చెప్పనవసరం లేదు, మీకు సహాయం చేయడానికి నా దగ్గర డబ్బు లేదని కూడా చెప్పనవసరం లేదు. onpassive అంటే మీకు కావలసిన ఏదైనా కొనుగోలు చేయగలగడం మరియు మరుసటి రోజు కొనుగోలుదారులు పశ్చాత్తాపం చెందడం గురించి చింతించకపోవడం. onpassive అంటే ప్రేమించే మరియు ఇచ్చే ఆత్మను కలిగి ఉండటం. onpassive అంటే మానవత్వానికి మంచితనం. onpassive అంటే మీ విశ్వాసానికి ఇవ్వడం. onpassive అంటే మీకు ఇష్టమైన స్వచ్ఛంద సంస్థకు ఇవ్వడం. onpassive అంటే అతిపెద్ద ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ దిగ్గజం. onpassive అంటే దుబాయ్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో బుర్జ్ ఖలీఫా అనే గ్రహం మీద ఎత్తైన భవనంలో రెండు అద్భుతమైన కార్యాలయాలు కలిగి ఉండటం. onpassive అంటే హైదరాబాద్లోని హైటెక్ సిటీలో అత్యాధునిక ఇంటిని కలిగి ఉండటం. onpassive అంటే హైదరాబాద్ భారతదేశంలోని ఆ అందమైన భవనంలో వందలాది మంది సాంకేతిక సిబ్బందిని కలిగి ఉండటం. onpassive అంటే సాంకేతిక రంగంలో అత్యుత్తమ సాఫ్ట్వేర్ డెవలపర్లు మరియు ఇంజనీర్లు, డేటా సైంటిస్టులు మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంజనీర్లను కలిగి ఉండటం. onpassive అంటే భూమిపై ఉన్న వారి కంటే మెరుగైన కస్టమర్ సక్సెస్ విభాగం మరియు ఆతిథ్య సిబ్బందిని కలిగి ఉండటం.
onpassive అంటే అభేద్యమైన భద్రతా వ్యవస్థలను కలిగి ఉండటం. onpassive onpassive అంటే నిరాశ్రయులకు నివసించడానికి తగిన గృహాలను కొనుగొన కనుగొనడంలో సహాయపడే సాధనాలు మరియు కోరిక కలిగి ఉండటం. onpassive అంటే రెండు వందల కంటే ఎక్కువ భూములలో వ్యవస్థాపకులను కలిగి ఉండటం మరియు ఆ భూములన్నిటిలో వ్యాపారాన్ని నిర్వహించడం. onpassive అంటే మీరు ఇంటర్నెట్లో చూసే అవినీతికి దిద్దుబాటు. onpassive అంటే స్వచ్ఛమైన మరియు నైతిక వ్యాపారం. onpassive అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ టెక్నాలజీతో కూడిన state of the art digital dis disruptive products developer అని అర్థం. onpassive అంటే త్వరలో పబ్లిక్ గా విడుదల చేయబడే డిజిటల్ డిస్రప్టివ్ ప్రొడక్ట్ల కంటే ఎక్కువ మార్కెట్ విలువలను కలిగి ఉండటం. onpassive అంటే ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ రంగంలో మరియు ఆ పరిశ్రమకు మించి అత్యంత గుర్తింపు పొందిన బ్రాండ్ ని కలిగి ఉండటం. onpassive అంటే వ్యాపార ప్రపంచంలో భారీ ఉనికి. onpassive అంటే ఆన్ ప్యాసివ్ లో వ్యవస్థాపకులకు భారీ ఆదాయం. onpassive అంటే మిస్టర్ ashmufare మరియు అతని కుటుంబం. onpassive అంటే దానికి బాధ్యత వహించే అద్భుతమైన సిబ్బంది. ఒక యూనికార్న్ అది ప్రపంచ ప్రారంభించడానికి ముందు జన్మించింది. onpassive అంటే ఆన్ ప్యాసివ్ ని కలిగి ఉన్నందుకు ధన్యవాదాలు. onpassive అంటే ప్రజల పట్ల ఈ ప్రేమ అంతా ఆన్ ప్యాసివ్ ని విజయవంతం చేస్తుంది మరియు మానవ మార్గాల ద్వారా తొలగించబడదు. onpassive proud founders అందరికీ ధన్యవాదాలు. అద్భుతమైన message John White and Bill Must గారు మనకి ఇవ్వడం జరిగింది. What does onpassive mean అని మనం తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. ఓకే, ఇది అందరికీ మీకు మీకు అర్థమయ్యే విధంగా ఉండడం కోసం ఇది తెలుగులో వర్షన్. మనకు అదే విధంగా మనకి ఇంగ్లీష్ వర్షన్ కూడా మనకు ఇందులో ఉండడం జరిగింది. దాన్ని కూడా కొంతమంది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో చదువుతూనే కొంతమంది అర్థం చేసుకోగలుగుతారు. అటువంటి ఫౌండర్స్ కోసం, అటువంటి ఆన్ ప్యాసివియన్స్ కోసం, right? OnPassive means loving people, no matter where they are, no matter what race, no matter what religion, no matter how much money they have, no matter how much money they don't have. OnPassive means having compassion and caring about people. OnPassive means total financial freedom. OnPassive means never having to go to the store and worrying about paying the grocery bill and utility bills. OnPassive means not having to worry about how you live from day to day. OnPassive means not having to go to bed hungry each and every night, as millions of people do in this world. OnPassive means having clean drinking water. OnPassive means being able to afford the best medical care in the world. OnPassive means not worrying about how to pay for children's education. OnPassive is a revolutionary. OnPassive is monumental. OnPassive means lifting up humanity. OnPassive means not having to say, I am sorry, I don't have money to give you to help you out.
Onpassive means being able to afford anything that you want and not regretting it with buyer's remorse the next day. Onpassive means having a loving and giving spirit. Onpassive means goodness for humanity. Onpassive means giving to your faith. Onpassive means giving to your favorite charity. Onpassive means being the largest information and technology giant. Onpassive means having two magnificent offices in Dubai, United Arab Emirates, in the tallest building on the planet, named Burj Khalifa. Onpassive means having a state-of-the-art home in the high-tech city of Hyderabad, Telangana, India. Onpassive means having hundreds of technology personnel assembled in the beautiful building in Hyderabad, India. Onpassive means having the best software developers and engineers, data scientists and infrastructure engineers in the field of technology. Onpassive means having a customer success department and hospitality staff more superior than any on earth. Onpassive means having security systems that are impenetrable. Onpassive, Onpassive means having the means and desire to help the homeless find decent homes in which to live. Onpassive means having founders in over two hundred lands and being able to conduct business in all of those lands. Onpassive means the correction to the corruption that you see on the internet. Onpassive means being a clean and ethical business. Onpassive means the developer of state-of-the-art digital disruptive products infused with artificial intelligence and machine learning technology. Onpassive means having over market value digital disruptive products that will soon be released publicly. Onpassive means having the most recognized brand in the information and technology field and beyond that industry. Onpassive means a massive presence in the business world. Onpassive means a huge income for founders in Onpassive. Onpassive means Mister Ash Mufare and his family, the incredible staff who are responsible for what Onpassive is, a unicorn born before it is launched. Onpassive means thank for what we have Onpassive. Onpassive means all of this love for people makes Onpassive successful and can't be eliminated by any human means. Thanks to all Onpassive proud founders. Thank you very much అండి. అందరికీ కూడా వెరీ వెరీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే oes మనకి ఈరోజు నైట్ కానీ రేపు కానీ ఎప్పుడైనా రావచ్చు. ఈరోజు already October first two thousand twenty four. Okay, any time మనకు లాంచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు వచ్చినా ఏదొచ్చినా అందరూ కూడా చాలా హ్యాపీగా యాక్టివ్గా ఉండండి. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా దయచేసి దయచేసి చిన్న చిన్న ఆలోచనలతో ఉండకండి. ఆన్ పాసివ్ అంటేనే చాలా గొప్పది, మన ఆలోచనలు కూడా చాలా గొప్పగా ఉండాలని నా ఉద్దేశం. Please my dear founders, be strong mind set, right? Believe in yourself. That's it. Great night to all of you. Jai Onpassive, Jai Bharat.